హలో, ఈరోజు నా బర్త్డే. అయితే కొన్ని థింగ్స్ మనం అందరం కలిసి మాట్లాడుకుందాం అనిపించింది. అంటే మీతో మనసు విప్పి మాట్లాడాలనిపించింది. ఎందుకు అంటే నిన్న మన సబ్స్క్రైబర్స్తో నేను మీట్ అయ్యాను బొటానికల్ గార్డెన్లో. ఆల్మోస్ట్ ఒక two two and half hours అందరం కూర్చొని మాట్లాడిన తర్వాత చాలామంది స్వప్న చిన్న చిన్న savings మనం అందరం స్టార్ట్ చేద్దాం ఒక గ్రూప్ లాగా అన్నారు. నాకు నిజంగా చాలా నచ్చింది. ఎందుకు అంటే నేను ఏదో యూట్యూబర్ని, జస్ట్ వాళ్ళు వచ్చారా వెళ్ళారా కలిసారా అంతేకాకుండా అంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్తో రిసీవ్ చేసుకుంటారు కదా, అంటే వస్తూ వస్తూనే ఆ స్వప్న ఎలా ఉన్నావు ఏంటి అత్తమ్మ ఏది అట్లా అసలు ఎంత బాగా మాట్లాడారు అంటే నాకు వాళ్ళు కొత్త వాళ్ళలాగా వాళ్ళకి నేను కొత్త అమ్మాయిలాగా అస్సలు లేదు. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి యూట్యూబ్ చూస్తూ మన ఫ్యామిలీ లాగా కలిసిపోయారు అనమాట. Thank you so much అండి. అండ్ saving విషయానికి వస్తే నేను ఎలా చేస్తాను అంటే ఎవ్రీ డే మార్నింగ్ అది హండ్రెడ్ రూపీస్ అవనివ్వండి, టూ హండ్రెడ్ రూపీస్ అవనివ్వండి, ఎంతో కొంత రాజేష్ జేబులో ఉన్నవి లేకపోతే తనని నేను అడుగుతున్న పర్స్లో ఉన్నవి అలా డబ్బాలో వేసేస్తూ ఉంటాను. అది చెర్రీ బర్త్డే కన్నా బెర్రీ బర్త్డే కన్నా తీస్తే ఒక ten thousand, five thousand, fifteen thousand అట్లా అవుతూ ఉంటాయి. అవి మనకి తెలియకుండానే ఫంక్షన్ వెళ్ళిపోతుంది. అండ్ పిల్లలకు కావాల్సిన గిఫ్ట్ ఇచ్చేస్తాం. మెయిన్ ఏంటి అంటే మనం కొంచెం కొంచెం వేస్తే ఇన్ని డబ్బులు మనమే సేవ్ చేసామా, ఒకేసారి కావాలి అంటే కష్టం కదండి, పండగ బట్టలకైనా సరే బర్త్డేస్కైనా సరే. మీరు నమ్ముతారో లేదో చెర్రీ పుట్టిన రోజు నుండి, అంటే ఎగ్జాక్ట్గా పుట్టినరోజు కాదు, థర్డ్ మంత్ నుండి బర్త్డే వరకు నేను every day five hundred rupees save చేసేదాన్ని. అలా చేయడం వల్ల బర్త్డే పార్టీకి అసలు నేను వన్ రూపీ కూడా ఎక్స్ట్రాగా తీయకుండా ఆ సేవింగ్స్లోనే బర్త్డే అయిపోయింది, అది కూడా గ్రాండ్గా. అయితే మరి ఫైవ్ హండ్రెడ్ అంటే కష్టం కదా స్వప్న అంటే నేను ఫైవ్ హండ్రెడ్ ఏమని చెప్పట్లేదండి, మీ శక్తికి తగ్గట్టుగా ten rupees, twenty rupees, hundred rupees, two hundred, fifty rupees అట్లా మీ శక్తికి తగ్గట్టుగా రోజు కొంచెం తీసి పక్కన పెట్టండి. మీ హస్బెండ్కి లేదా మీరు పెళ్ళి కాకపోతే మమ్మీకో డాడీకో ఎవరికో ఒకరికి అది ఒక హ్యాబిట్ లాగా తయారు చేయండి. ఎవ్రీడే బయటకు వెళ్ళేటప్పుడు ఒక ట్వంటీ రూపీస్, ఒక ఫిఫ్టీ రూపీస్, ఒక hundred rupees, five hundred rupees మన శక్తి కొద్ది ఆ డబ్బులు ఇచ్చేసి అందులో పెట్టేస్తే ఒక డే పండగ రోజో బర్త్డే రోజో అసలు అది మంచి saving అవుతుంది. చిన్న ఏదైనా కమ్మలు కొనుక్కోవడానికైనా ఇలా రింగ్స్ కొనుక్కోవడానికైనా బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఇంకొకటి నేను ఎలా సేవ్ చేస్తాను అంటే ఒకేసారి ఎప్పుడు ఒకేలాగా బంగారం నేను కొనను, ఎందుకంటే అది లక్షల్లో అవుతుంది, అది కష్టం. సో ఎవ్రీ మంత్ నా శాలరీ వచ్చిన తర్వాత ప్రతి నెల ఒక gram gold twenty four carats ఉంటుంది కదా, twenty four carats gold one gram తీసుకొచ్చి పెడతా. ఒకవేళ ఆ మంత్ కొంచెం ఏమైనా డబ్బులు ఎక్కువ వచ్చినా మళ్ళీ లేకపోతే సేవింగ్లో కొంచెం ఏమైనా మిగిలినా టూ గ్రామ్స్ త్రీ గ్రామ్స్ అట్లా తీసి పెట్టుకుంటా ఉంటా. అదే నా saving. అసలు నేను కొనుక్కున్న బంగారం అంతా అలాగే కొనుక్కున్నాను అనమాట. ఇప్పుడు అత్తమ్మకి ఇస్తాను అనమాట, ప్రతి నెల ఒక గ్రామ్ తీసుకొచ్చి ఇస్తాను. ఒకేసారి ఒక తులం రెండు తులాలు అయినప్పుడు ఏదైనా ఒక చిన్న ఆర్నమెంట్ చేయించుకుంటాను అనమాట. ఇలా కనుక మీరు సేవ్ చేస్తే చాలా సేవ్ అవుతుంది. ఆ పెద్ద ఇది ఒక మ్యాటరా అని మీకు నచ్చని వాళ్ళైతే స్కిప్ చేయండి, నేను అస్సలు ఫోర్స్ చేయను. బట్ నేను అలా సేవ్ చేస్తాను. అండ్ నా ఫ్రెండ్స్కి ఇప్పుడు యశుకి అలాగే నేర్పించాను, లక్ష్మక్క కూడా అదే ఫాలో అవుతుంది. చిన్న చిన్న savings మనకి తెలియకుండా చేసేవి చాలా బాగా యూజ్ అవుతాయండి. సడన్గా ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిందనుకో, ఇప్పుడు అత్తమ్మనే ఉంది, అత్తమ్మకి హెల్త్ బాగాలేదు, రాజేష్ ఎక్కడో ఆఫీస్లో ఉంటాడు, టక్కున డబ్బులు కావాలి అంటే ఆ గల్ల డబ్బా నుండి తీసుకొని మనం బయటకు వెళ్ళొచ్చు. లేదా చెర్రీ బెర్రీకి ఏదైనా కావాలి అంటే కూడా తీసుకెళ్ళొచ్చు. అంటే మనం సంపాదిస్తున్నాం, డబ్బులు ఉన్నాయి, కానీ అలా సేవ్ చేయడం చాలా మంచిది. అండ్ పిల్లలకి బర్త్డేస్కి కార్లు, బొమ్మలు అవి ఇవి కాకుండా చిన్న చిన్న పిగ్గీ బ్యాంక్స్ కొనివ్వండి, వాళ్ళకి ఇస్తూ అలా సేవ్ చేయడం అలవాటు చేయండి. చాలా చాలా మంచి హ్యాబిట్ అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైనా సరే ఇంట్లో సామాన్ తెచ్చుకునేటప్పుడు, అంటే మనం నెలవారీ వస్తువులు ఉంటాయి కదా, అత్తమ్మలాగా ఒకేసారి మూడు నెలలకి నాలుగు నెలలకి కాకుండా ఎవ్రీ మంత్ కొంచెం కొంచెం బడ్జెట్ కరెక్ట్గా ప్లాన్ చేసుకొని ఒకేసారి తెచ్చిపెట్టుకుంటే, మంత్లీ మంత్లీ తెచ్చిపెట్టుకుంటే బాగుంటుంది. మరీ ఒకేసారి నాలుగు నెలలు ఐదు నెలలకి ఒకటేసారి కిరాణా సరుకులు తెచ్చుకోకుండా, అలాగే వారానికి ఒకసారి పదిహేను రోజులకి అలా కాకుండా month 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 on month planning ఎప్పుడు బాగుంటుందండి. ఇప్పుడు మీకు ఒక ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ వచ్చింది అనుకోండి శాలరీలో, అందులో టెన్ థౌజండ్ అసలు అవి మనవి కావు అని ఫస్ట్ పక్కన పెట్టేయండి. ఫార్టీ థౌజండ్లో మీకు ఫార్టీ థౌజండ్ ఖర్చు అయితే ఫార్టీ థౌజండ్లో కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. లేదు థర్టీయే అవుతుంది అంటే థర్టీలో ప్లాన్ చేసుకోండి. ఆ థర్టీ థౌజండ్ ఫస్ట్ ఒకసారి కూర్చొని మీరు మీ హస్బెండ్ కూర్చొని మాట్లాడుకోండి, ఎంత అవుతుంది ఏంటి ఏంటి అని. థర్టీ ఫైవ్ థౌజండ్ ఖర్చు అవుతుంది అనుకోండి, five hundred five thousand extra పెట్టుకోండి, ఎందుకంటే ఎప్పుడు ఏ ఖర్చు వస్తుందో తెలీదు. ఆ థర్టీ ఫైవ్ థౌజండ్లోనే మీరు గడపాలన్నమాట. ఎంత కష్టం వచ్చినా, ఎంత పార్టీస్ ఉన్నా, ఫ్రెండ్స్ వచ్చినా, ఏం వచ్చినా ఆ ఫిఫ్టీన్ థౌజండ్ లేదా పక్కన పెట్టిన టెన్ థౌజండ్ అసలు మీవి కావు, అందులో నుండి తీయకూడదు. నేను ఎప్పుడు అలాగే చేస్తాను. ఇప్పుడు నాకు వచ్చే శాలరీలో నేను ఎప్పుడైనా సరే ఒక థర్టీ పర్సెంట్ సేవింగ్కి పెట్టేసి మిగతా సెవెంటీ పర్సెంట్ నేను ఖర్చు పెట్టుకుంటా. ఆ సెవెంటీ పర్సెంట్లో వన్ రూపీ మిగిల్చినా కూడా నేను తీసి పక్కన పెట్టినా, అవి ఖర్చు పెట్టాల్సిందే ఆ మంత్కి, అది నేను స్పెండ్ చేసేస్తా. నా ప్రాణం పోతున్నా సరే, ఎంత టైట్ పొజిషన్ ఉన్నా సరే ఆ థర్టీ పర్సెంట్లో నుండి నేను అస్సలు తీయను. కానీ ప్రతి సంవత్సరం నేను సేవ్ చేసిన దాంట్లో మంచిగా ఫ్యామిలీ ట్రిప్ వెళ్తాం, ఫుల్ ధూమ్ధామ్గా ఎంజాయ్ చేస్తాం. పిల్లలకి ఏది కావాలి అంటే అది హ్యాపీగా తినిపిస్తాను, వాళ్ళకి బట్టలు కొనిపిస్తాను, కానీ బొమ్మలు నేను కొనిపించను. రిమోట్ కార్లు అవి ఇవి వాళ్ళు అంటే ఒకసారి తీసుకొచ్చి పగలగొట్టేవి నేను వాళ్ళకి కొనిపించను. స్టార్టింగ్లో ఒక రెండు సార్లు కొనిపించి, చూడు ఇంత కష్టపడి నేను సేవ్ చేసి నీకు కొనిపిస్తే నువ్వు వేస్ట్ చేస్తున్నావు, నీకు యూజ్ అయ్యేవి కొనుక్కో అని చెర్రీ బెర్రీకి చెప్పినప్పటి నుండి వాళ్ళు కూడా అలవాటు చేసుకున్నారు. ఎప్పుడైనా పిల్లలకి మనం పెట్టే వస్తువుని, ఆ డబ్బుకి వాల్యూ వాళ్ళకి చెప్పాలి చిన్నప్పటి నుండి. అమ్మ ఎంత కష్టపడుతుంది, నాన్న ఎంత కష్టపడుతున్నాడు, ఇది ఎలా వచ్చింది, ఏది ఊరికే రాదు, నువ్వు చదువుకోవాలి అండ్ పిల్లలకి ఎప్పుడు ఇది తీసుకొచ్చేస్తాను వాళ్ళు అడగడం ఆలస్యం తీసుకొచ్చేస్తారు, అది ఎప్పుడు కరెక్ట్ కాదండి. వాళ్ళకి ఏదైనా వాళ్ళు అడిగితే ఎందుకు, నీకు ఏం అవసరం, దేనికోసం అడుగుతున్నావు అని చెప్పి వాళ్ళని అడగండి. అది అంటే మీకు ఇప్పుడు కొంచెం సిల్లీగా ఉంటుంది, కానీ వాళ్ళకి వాల్యూ తెలియకుండా పెరుగుతూ ఉంటారు కదా. సో పిల్లలకి అలాంటి వాల్యూస్ నేర్పించండి.
ఇవన్నీ నేను అత్తమ్మ దగ్గర నుండే నేర్చుకున్నాను అనమాట. పిల్లలు ఏది అడిగితే అది కాదు, నిజంగా వాళ్ళకి అవసరం ఉన్నది అడిగితే కొనిపెట్టడం నేర్పిస్తే వాళ్ళు అవసరం ఉన్నది అడుగుతారు అని చెప్పి చెప్పిందనమాట. నాకు అది నచ్చింది. సో ఈరోజు పొద్దునే నేను మీకు ఒక షార్ట్ పెట్టాను. ఏంటి అంటే ఈ రోజు నుండి మనం saving స్టార్ట్ చేద్దాం, నేనైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రోజు వేస్తానని చెప్పాను. మీ శక్తి కొద్దీ గల్లలో ఎంత వేయాలి అనుకుంటే అంత వేసేసి అవసరం ఉన్నప్పుడు తీసి వాడుకుంటే బాగుంటుంది. ఒకవేళ అవసరం రాకపోతే కనుక ఎవ్రీ ఇయర్ ఒక డే అనుకుని ఆ రోజు తీసి ఒక ట్రిప్కో లేదా కొంచెం గోల్డ్ వెండో అలా కొనుక్కుంటే బాగుంటుంది అనమాట. చిన్న వీడియో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇంకా అంటే నాకు తెలిసింది చెప్తున్నాను, నేను హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని నేను చెప్పను, నాకు తెలిసిన saving నేను చేస్తున్నాను. మీ ఐడియాస్ ఉంటే మీరు కూడా షేర్ చేసుకోండి. అండ్ ఇంట్లో ఉన్న వాళ్ళు చిన్న చిన్న బిజినెస్ ఎలా పెట్టాలి, ఏవైనా ఐడియాస్ ఉంటే చెప్పు స్వప్న అన్నారు. సడన్గా నాకైతే ఐడియా ఏం రావట్లేదండి. మీకేమైనా ఐడియా ఉందా, ఇంట్లో అందరం కలిసి బిజినెస్ ఎలా చేయాలి, ఒక ఉమెన్ చిన్నగా స్టార్ట్ చేస్తే బిజినెస్ ఎలా ఉంటుంది అని ఐడియాలు మీరు నాతో షేర్ చేయండి. అప్పుడు అది మన వాళ్ళల్లో ఎవరైనా ఉంటే బిజినెస్ స్టార్ట్ చేస్తే నేను సపోర్ట్ చేస్తాను. మీడియా నుండి నా సపోర్ట్ మీకు ఉంటుంది. అంటే ఇక్కడ so and so business start చేస్తున్నాము, మీరు ఉన్నారు అంటే నేను ఇలా హెల్ప్ చేస్తాను, మీడియా నుండి నేను హెల్ప్ చేస్తాను. అలా మీరు ఏమైనా బిజినెస్ చేయాలి అనుకుంటే మీలో ఏదైనా క్రియేటివిటీ ఉంటే ఇది I'm from ఇక్కడ నుండి అని చెప్పి మీ నెంబరు నా మెయిల్ ఐడికి పంపించండి, Swapna Vaitla thirty three at Gmail dot com. చిన్న చిన్న బిజినెస్కి నా సైడ్ నుండి నేనైతే సపోర్ట్ చేస్తానండి. ఇంకేమైనా ఐడియాస్ ఉంటే షేర్ చేసుకోండి. అండ్ ఇలాగే ప్రతి సంవత్సరం నా బర్త్డేకి విష్ చేయండి, మీ లవ్ని నాతో షేర్ చేస్తూ ఉండండి. ఈ టాపిక్ నచ్చితే నేను చెప్పింది కరెక్ట్ అయితే కరెక్టే బాగుంది అని చెప్పండి. ఇన్ కేస్ నేను రాంగ్ చెప్తే కనుక ఇలా కాదు ఇలా చేస్తే బాగుంటుంది, మా savings ఇలా అంటే మీ దగ్గర కూడా ఐడియాస్ ఉంటాయి కదా, అవి నాతో షేర్ చేసుకోండి. Thank you so much. మళ్ళీ ఇలాంటి చిన్న చిన్న వీడియోలో కలుసుకుందాం. Take care, bye, love you all.